ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త రైతులకు సంబంధించి రెండు శుభవార్త అండి. రైతుల ఖాతాలో డబ్బులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. మనం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ రావడం జరిగిందండి. ఏంటని చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఆధార్ కార్డు మాదిరిగానే ప్రతి వ్యవసాయానికి సంబంధించి ప్రత్యేక ఐడి నెంబర్తో కూడినటువంటి భూ ఆధార్ కార్డును ప్రభుత్వం అనేది జారీ చేయడానికి అన్ని సన్నాహాలు ఏర్పాటు చేయడం జరిగింది. అంటే దీన్ని బట్టి చూసుకున్నట్లయితే శ్రీకారం చుట్టారనమాట. మరి ఎప్పుడు ఇస్తారు ఏంటి అనేది చూసుకున్నట్లయితే ఇది దీనివల్ల ప్రయోజనాలు ఏంటనేది చూసుకున్నట్లయితే భూములకు చట్టపరమైన గుర్తింపు, ఇక యజమానికి సొంత అంటే భూమిపైన యాజమాన్య హక్కులతో పాటు లావాదేవీలలో జరిగే అక్రమాలకు సంబంధించి పొరపాట్లు సరిదిద్దుతూ సులభతరం చేయడంతో పాటు ఇక ముఖ్యంగా ఇందుకు సంబంధించి రెవెన్యూ శాఖ ఇప్పటికే ఏం భూ ఆధార్ ప్రత్యేక యాప్ను అయితే ప్రారంభించింది. ఈ యాప్ ద్వారా భూమి వివరాలు డిజిటలైజేషన్ చేయడం ద్వారా యాజమాన్య హక్కులు ఇవన్నీ కూడా వంటి వేగవంతం అవుతాయని చెప్పేసి ఎప్పుడు మరి భూ ఆధార్ అంటే వ్యవసాయం కలిగి ఉన్న రైతులందరికీ కూడా కార్డు అనేది అందించడం జరుగుతుంది అనమాట. ఇది ఉంటేనే రైతులకు రైతు భరోసా, పంట బీమా అనేది ఇక అన్నీ కూడా అమలు కావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది ఎన్నికల అనంతరం జనవరి 26 కొత్త సంవత్సర కానుకగా పంపిణీ అవుతాయని చెప్పేసి చెప్తున్నారనమాట. సో ఇందుకు సంబంధించి అంటే యాప్ ద్వారా వివరాలు పూర్తిగా నమోదు చేసిన ధృవీకరించిన ప్రక్రియను పూర్తి చేయనుంది. తర్వాత భూ ఆధార్ కార్డు అంటే పంపిణీ అనేది చేయబోతున్నారనమాట. సో ఇందుకు సంబంధించి ప్రతి కమతానికి ఆ సంఖ్యతో ఆ భూ ఆధార్ కార్డులు జారీ వల్ల వివరాలు కంప్యూటర్ చేయబడుతున్నాయని చెప్పేసి అన్నీ కూడా ఆన్లైన్లో ఎక్కుతాయని చెప్పేసి దీనివల్ల ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించే పాల్పడే ఛాన్స్ కూడా ఉండదని చెప్పేసి లెక్క పత్రం అన్నీ కూడా సరిగా ఉంటాయని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. చాలామంది ఎదురు చూస్తున్నట్లుగానే ప్రభుత్వం నుంచి మరి ముఖ్యంగా దీనివల్ల ఏమవుతుందంటే ఇప్పటికే ఏదైతే పైలట్ ప్రాజెక్ట్ కింద కొన్ని ఏదైతే నక్షా లేని గ్రామాలు కూడా సెలెక్ట్ చేసి అక్కడ సర్వే కూడా కంప్లీట్ అయితే చేస్తున్నారు. కాబట్టి ఇది కేవలం భూమికి గుర్తింపు ఇవ్వడమే కాకుండా రైతులు తమ భూములపై మరింత భద్రత, పూర్తి నియంత్రణ కలిగి ఉండేందుకు కానీ ఉపయోగపడుతుందని చెప్పేసి అప్డేట్ ఇచ్చి ఇచ్చారనమాట. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా రైతులకు సంబంధించి ఇప్పటికే రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారు. యాసంగి సీజన్ సంబంధించి వానాకాలం సీజన్లో ప్రభుత్వం ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది కదా. దాదాపు 9 రోజుల్లోనే 9,000 కోట్ల రూపాయలు అంచనా మేరకల్లా రిలీజ్ చేశారు. ఒక ఎకరం నుంచి అలా విడతల ద్వారా పెంచుకుంటూ డబ్బులు అనేది రిలీజ్ చేశారు. తాజాగా వచ్చేసి అంటే ఎకరానికి 6,000 రూపాయలు జమ చేయడం జరిగింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే మనకు యాసంగి సీజన్ అనేది ప్రారంభం కావడం జరిగింది. డిసెంబర్ నెల వచ్చిందంటే యాసంగి, ఎందుకంటే ఇప్పటికే మనకు పిఎం కిసాన్ పైసలు అనేది పోయిన నెలలోనే జమ కావడం జరిగింది కదా. ఇప్పుడు తాజాగా వచ్చేసి మనకు ఈ నెల దాదాపు డిసెంబర్ వచ్చిందంటే యాసంగి సీజన్ అనేది ప్రారంభమైతే కావడం జరుగుతుంది కాబట్టి తప్పనిసరిగా నిధులు అనేది జమ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. దీనికి సంబంధించి ఇప్పటికే నిధుల సమీకరణ కోసం ప్రభుత్వం అన్ని చర్యలు వేగవంతం చేసినట్టు తెలుస్తుంది. సో ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా 6,000 కోట్ల రూపాయల మేర దాదాపు ఆర్బీఐ బాండ్ల వేల రూపంలో సమీకరించుకోబోతున్నారు తెలుస్తుంది. త్వరలోనే దీనిపైన నిర్ణయం తీసుకొని ప్రకటన చేయబోతున్నారు తెలుస్తుంది. అయితే ఎన్నికల ముందు ఏదైతే రైతు భరోసా పైసలు పడతాయా లేదంటే కొత్త సంవత్సరం కానుకగా పడతాయా అనేది ప్రభుత్వం మరింత స్పష్టత ఇవ్వాల్సి అయితే ఉంటుంది. రైతాంగం మాత్రం ఎన్నికలకు కంటే ముందే, ఎన్నికల లోపే ఈ నెలలోనే డబ్బులు అనేది రిలీజ్ చేయాలని చెప్పేసి రైతాంగం మొత్తం భావిస్తుంది, డిమాండ్ చేస్తున్నారు. అయితే ప్రభుత్వం నుంచి మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇక ఎందుకంటే దేశంలో కోట్లాది మంది రైతులకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇచ్చారు కాబట్టి, ఎందుకంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే 2026-27 ఆర్థిక సంవత్సరం బడ్జెట్ సంబంధించి తయారు చేస్తూ ఉంటారు కాబట్టి ఇందులో ఇప్పటికే ముఖ్యంగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి 3 విడతల్లో 6,000 రూపాయలు జమ చేస్తారు. విడతకు 2,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది జమ చేస్తారు నేరుగా డీబీటీ పద్ధతిలో. గత కొన్ని సంవత్సరాలుగా ఎరువులు, విత్తనాలు, ఏదైతే డీజిల్ వంటి వ్యవసాయ అవసరాలకు వీటి విపరీతంగా ధరలు కూడా పెరిగాయి కాబట్టి సమ్మాన్ నిధి మాత్రం ఇంకా రాలేదు. ఈసారి 9,000 రూపాయల అకౌంట్లో జమ అయ్యడానికి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే 21 విడత ఆల్రెడీ 2,000 రూపాయలు, 20 విడత 2,000 రూపాయలు, మొత్తం 4,000 రూపాయలు జమ కావడం జరిగింది. ఈసారి మాత్రం విడతకు సంబంధించి మొత్తం ఇప్పుడు 3 విడతలు 6,000 రూపాయలు కదా, 9,000 వరకు పెంచాలని ప్రభుత్వం యోచిస్తున్నట్లు సమాచారం. ఒకవేళ ఈ పెంపుదల నిర్ణయం అమలు అవుతే అది ప్రస్తుతం పెరుగుదల ధరల భారాన్ని మోస్తున్న చిన్న సన్నకారు రైతులకు ఇది నిజంగా మేలు చేసినట్లు అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇచ్చినటువంటి 2,000 రూపాయల స్థానంలో 3,000 రూపాయలు ఇచ్చే అవకాశాలు ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. సో ప్రభుత్వం నుంచి ఈసారి రైతులకు సంబంధించి పంట పెట్టుబడి సాయం 7,500 రూపాయలు అందిస్తారా లేదంటే 6,000 రూపాయలు అందిస్తారా అనేది సో ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేయడం జరుగుతుందండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.